Kalyanadurgam ప్రాంతంలో స్టోర్ డీలర్లు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఒక్క కేజీ కూడా షార్టేజ్ లేదు. అందరూ కూడా ప్రజలు సకాలంలో అన్ని కూడా అందుతున్నాయని ఎప్పుడైతే వాళ్ళు పై అధికారులు వాళ్ళు చెప్పగలుగుతారో ఖచ్చితంగా వాళ్ళ కూడా స్పందన వస్తుంది. ఏదైనా అవసరం వస్తే వెంటనే స్పందించి, ఏదైనా షార్టేజ్ వచ్చినా కూడా వెంటనే స్పందించి మన ప్రాంతాన్ని కూడా తరలించే ఏర్పాటు చేస్తారు. అదే మనం ఎప్పుడైనా తగ్గించి ప్రజలకు ఇబ్బంది పెట్టే పని చేస్తే వాళ్ళకు కూడా ఒక అవకాశం మనము చేజేతులాగా పోగొట్టుకునే అవకాశం ఉంటుందనేది తెలియజేస్తున్నాం. కాబట్టి స్టోర్ డీలర్లందరూ గమనించండి. ఈ రోజు పార్టీ మిమ్మల్ని గౌరవించి ఈ రోజు స్టోర్ డీలర్షిప్ ఇచ్చింది. ఇంకా రాబోయే కాలంలో మీరు దీని నుంచి ఇంకా పైకి ఎదగాలి, పై పైకి ఎదగాలి. అంతేగాని గ్రామంలో మన గోల వెంకటేష్ చెప్పినట్లు మీరు గ్రామానికే ఒక ఆయపట్టు లాంటి వ్యక్తులు. ఆ ఆయపట్టు ఎక్కడైతే సన్నగిల్లుతుందో మన పార్టీ పరువు కూడా తగ్గుతూ వస్తుంది. ఎక్కడ కూడా తగ్గడానికి వీల్లేదు. మీకు ఏ క్షణంలో ఏ అవసరం ఉన్నా కూడా మీరు మా దృష్టికి రండి, ముఖ్యంగా నా దృష్టికి తీసుకురండి. మీ సమస్యలు ఏమున్నా కూడా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే బాధ్యత మీ అందరి తరఫున నేను తీసుకుంటానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.